హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. సూపర్ అండి. ఇప్పుడు ఒకే రకం కాడ ఒకే రకంగా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. క్యాప్సికమ్ కర్రీ అండి, క్యాప్సికమ్ ఆలు మసాలా కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే క్యాప్సికమ్ తీసుకున్నానండి. నేను వచ్చేసి పావు కిలో దాకా ఉంటాయండి క్యాప్సికమ్ తీసుకున్నాను. అలాగే ఒక రెండు పెద్ద ఆలు అయితే తీసుకున్నానండి. అలాగే కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిపాయ, పచ్చిమి ఉల్లిపాయ, టమాటో కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆలు వచ్చేసి పీల్ తీసి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఉడకబెట్టుకోవాలి పచ్చి ఆలుతోనే ట్రై పచ్చి ఆలుతోనే చేస్తున్నాను నేనైతే. చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ సైజు ముక్కలు అయితే సరిపోతుంది మనకు తొందరగా మగ్గడానికి. ఇప్పుడైతే కడాయి తీసుకుని కడాయి అయితే హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేస్తున్నానండి కర్రీకి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అండి, అదే మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు తాలింపు దినుసులు వేసిన తర్వాత చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసానండి. ఉల్లిపాయలు కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అందులోనే కొంచెం పచ్చి కరివేపాకు వేసానండి. ఫ్రెష్గా కరివేపాకు అప్పుడప్పుడు తెచ్చి వేసాను మా తోటలోది. కరివేపాకు వేసేసి బాగా కలుపుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసేసుకోవాలండి. టమాటో వేసేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వాలండి టమాటో ఆయిల్లో. అప్పుడు మనకు కర్రీ అనేది గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుంది. టమాటాలు అయితే మొత్తం బాగా మగ్గాయండి. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ అయితే కారం వేస్తున్నానండి. ఎందుకంటే ఆలు కారం ఎక్కువ పట్టదు, అలాగే క్యాప్సికమ్ కూడా కొంచెం స్పైసీగా ఉంటుంది కదా, అందుకనేసి ఒక్క స్పూన్ అయితే కారం వేసేసానండి. ఇలా మసాలాలన్నీ ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మనకి కల్ కర్రీ అనేది కలర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నా, కర్రీకి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. వేసి బాగా మాడకుండా బాగా మగ్గేలాగా చూసుకోవాలండి కారం అంతా. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసేసానండి. మనం ఆలు నల్లగా కాకుండా కట్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్లో వేసామంటే కానీ ఆలు అనేది నల్లగా కాదండి, ఇలాగే ఉంటుంది. నేను కట్ చేసిన తర్వాత సాల్ట్ వాటర్లో వేసేసానండి కొంచెం. ఇలా ఆలు వేసిన తర్వాత అంత మసాలా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. అలాగే ఒక టూ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి మనకి. చూడండి బాగా మగ్గింది కదా. ఇప్పుడు ఇది మగ్గేలోపు నేను వచ్చేసి ఇందులోకైతే కొద్దిగా పచ్చి కొబ్బరి మసాలా వేస్తున్నానండి. చాలా బాగుంటుంది పచ్చి కొబ్బరి వేసేసి. నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నాను పీసులు అయితే ఒక చిన్న కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి కొబ్బరిని అయితే మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నానండి. అది మగ్గేలోపు మనం ఈ పని కూడా చేసేసుకోవచ్చు. చూడండి ఇలా పేస్ట్ లాగా చేసేసుకోవాలి మనము.
గ్రే గ్రేవీ లాగా ఉంటుందండి కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. ఈ లోపు అయితే మనకి బాగా మగ్గింది చూడండి, ఆయిల్ పైకి తేలింది అంటే ఆలు ఆలు దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిందండి. ఇంకా కొంచెం మగ్గాలండి ఆలు, అందుకోసం అనేసి నేనైతే కొద్దిగా వాటర్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి మనం ఆలు అనేది. వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి మనం మూత పెట్టి మగ్గించామంటే కానీ ఆలు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి మనకి. ఈ కర్రీ వచ్చేసి కొంచెం గుజ్జు గుజ్జుగానే ఉంటుందండి, కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. అస్సలు చాలా బాగా పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఎప్పుడు క్యాప్సికమే ఆలూనే కాకుండా ఇలా రెండు కలిపి ట్రై చేయండి, డెఫినెట్గా పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి కర్రీ మాత్రం. చూడండి ఆలు అయితే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ దాకా అయితే బాగా ఉడికిందండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసేస్తున్నాను. క్యాప్సికమ్ మనం తొందరగా మగ్గుతుందండి, ఏమి ఎక్కువ అవసరం లేదు. అందుకనేసి ఒకసారి అయితే బాగా కలుపుతున్నానండి. అంతా అంతా ఆలు క్యాప్సికమ్ అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇది వచ్చి సిమ్లో పెట్టేసి బాగా కుక్ చేసుకోవాలండి మనం క్యాప్సికమ్ అనేది. మళ్ళీ మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అయితే బాగా మగ్గనివ్వాలండి. క్యాప్సికమ్ కూడా మగ్గాలి కదా మనకి. మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, బాగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది కదండి ఇది. ఒకసారి అడుగంటకుండా కిందికి పైకి కలిపేసుకున్నామంటే కనుక మనకి సరిపోతుందండి ఇది. ఇలా బాగా వేసిన తర్వాత కలిపేసుకున్నాం కదా, మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి ఇందులో వేసేసుకోవాలండి. మీకు కావాలంటే పచ్చి కొబ్బరిలోనే చెక్క లవంగా యాలకులు అవి వేసేసి కూడా మసాలా గ్రైండ్ చేసేసుకోవచ్చు. నేనైతే అది వేయట్లేదండి, ఇది ఇందులో వేయలేదు. ఓన్లీ పచ్చి కొబ్బరి ఒక్కటి వేసేసి గ్రైండ్ చేసేసానండి. గ్రైండ్ చేసేసి ఇలా మొత్తం అయితే వేసేసాను. అలాగే కొంచెం మిక్సీ జార్లో వాటర్ వేసేసి ఆ వాటర్ కూడా వేసేసుకుంటున్నానండి నేను. ఇది బాగా ఉడక ఉడకాలండి, కొంచెం టైం పడుతుంది కదా, కొంచెం గుజ్జు గుజ్జుగానే ఉంటుంది. ఇప్పుడైతే కన్నా కొంచెం వాటర్ వేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ హాఫ్ స్పూన్ దాకా అయితే గరం మసాలా వేసానండి. అంతేనండి మసాలా, ఇంకా ఏం అవసరం లేదు. ఇందులో ధనియాల పొడి మనకు అవి ఏం అవసరం లేదండి. వేసిన తర్వాత బాగా ఉడకనివ్వాలండి. చూడండి దగ్గర పడింది కూర అయితే కరెక్ట్గా ఉడికిందండి, నాకైతే సరిపోతుంది. మనకు వచ్చేసి కర్రీలోకి వచ్చేసి పూరి, రోటీ, చపాతీ, రైస్ దేనికైనా సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.